Telangana మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న సర్కార్ మేడారంతో సహా ఇతర జాతరలకు నడిపే ప్రత్యేక బస్సుల్లోనూ ఉచిత ప్రయాణ సౌకర్యం వర్తిస్తుందని స్పష్టం చేసింది. వచ్చే నెలలో మేడారం మహాజాతర జరుగుతుంది. అంటే ఫిబ్రవరిలో మేడారం మహాజాతర జరుగుతుంది. అయితే ఈ జాతరకు నడిపేటటువంటి ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు అని ప్రకటించింది. ఇక మహిళల నుంచి టికెట్ ఛార్జీలను వసూలు చేయరు అని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ ప్రభుత్వ నిర్ణయంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగానే మేడారం జాతరకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వెళ్తూ ఉంటారు. అందులో మహిళలే ఎక్కువగా ఉంటారు. ఈసారి ఉచిత బస్సు పథకం అమలులో ఉండడంతో మేడారంకు వెళ్లే భక్తుల సంఖ్య మరింత భారీగా పెరిగే అవకాశముంది. మేడారం ఇతర జాతరలకు నడిపే ప్రత్యేక బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని తొలగించి ఛార్జీలు వసూలు చేస్తామని ఇటీవల టీఎస్ఆర్టీసీ ప్రతిపాదించింది. తద్వారా సంస్థకు ఆదాయం పెరుగుతుందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు. అయితే ఈ ప్రతిపాదనను మంత్రి భట్టి తిరస్కరించారు. తెలంగాణలో అన్ని ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం విధానాన్ని అమలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. మేడారంతో సహా ఏ జాతరకు కూడా మహిళా ప్రయాణికుల నుంచి టికెట్ ఛార్జీలను వసూలు చేయవద్దని స్పష్టం చేశారు. ఆ ఖర్చంతా ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. కాగా రెండేళ్లకోసారి వచ్చే మేడారం జాతర ఈసారి ఫిబ్రవరి 21 నుంచి 24వ తేదీ వరకు జరుగుతుంది. జాతర కోసం టీఎస్ఆర్టీసీ 6000 ప్రత్యేక బస్సులను నడపనుంది. హైదరాబాద్ నుంచే 2000 సిటీ బస్సులను మేడారం జాతరకు వినియోగించనున్నారు. Medaram sammakka sarakka జాతరకు దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుంది. రెండో కుంభమేళాగా ప్రఖ్యాతిగాంచింది ఈ జాతర. తెలంగాణతో పాటు దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.